Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం బీరకాయ ఎగ్తో ఒక మంచి కూరని రెడీ చేసుకుందామండి. బీరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా కూరని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కూర కోసమని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని కొద్దిగా వేడి చేయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ సాఫ్ట్గా అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకోండి. పసుపు ఉప్పు వేసి ఒకసారి కలిపిన తర్వాత అర కేజీ బీరకాయల్ని పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. బీరకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వండి. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, బీరకాయలో నుంచి వాటర్ వస్తాయి. బీరకాయల్ని తీసుకునేటప్పుడు లేతగా ఉన్నాయి తీసుకోవాలి. లేతగా ఉన్న వాటితో చేస్తేనే కూర పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ కనుక ముదురుగా ఉన్న బీరకాయల్ని తీసుకుంటే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసి ఉడికించుకోండి. బీరకాయ చూసారా, వాటర్ వచ్చేసి బాగా ఉడికిందండి. ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని వేసుకొని బీరకాయ కూరని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. కూరని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కూర పైన 6 నుండి 8 కోడిగుడ్లని ఇలా పగలకొట్టి వేసుకోవాలి. కోడిగుడ్లని మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. గుడ్లు ఇన్నే వేసుకోవాలని అయితే ఏం లేదండి, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఎల్లో పార్ట్ని గరిటెతో లైట్గా కదపండి. ఎల్లో పార్ట్ని మాత్రమే కదపండి, కూరని కలపకండి. ఇప్పుడు కూర పైన మూత పెట్టేసేసి ఫ్లేమ్ని లోలో పెట్టి 10 నుండి 15 నిమిషాలు కూరని ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత కూర పైన చూసారా, మనం వేసిన ఎగ్ మొత్తం ఒక లేయర్గా ఫామ్ అయ్యింది. ఇప్పుడు ఈ కూరని మరీ ఎక్కువగా కలిపేసేయకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూరని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇంకొక 5 నిమిషాలు ఉడికించడం వలన ఎగ్ బాగా ఉడుకుతుందండి. ఇలా ఉడికించిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.